హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sony yoga tutorial. ఈరోజు ఈ వీడియోలో వక్రాసనం ఎలా చేయాలో చెప్పబోతున్నాను. ఈ మధ్య కాలంలో శారీరక శ్రమ పూర్తిగా తగ్గిపోయింది. అందరూ ఎక్కువగా కూర్చొని చేసే పనులే, మరీ ఎక్కువగా సిస్టమ్ వద్ద కూర్చొని ఎక్కువగా చేసే పనులే ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఫేస్ చేసే ప్రాబ్లం అధికంగా పొట్ట పెరగడం. శారీరక శ్రమ పూర్తిగా తగ్గిపోవడం వల్ల శరీరంలో అధిక కొవ్వు పెరిగిపోతుంది. మనం డైలీ యోగా చేయడం వల్ల మన శరీరాన్ని అందంగా మార్చుకోవచ్చు. మన శరీరాన్ని అందంగా మార్చుకోగలిగితే అది మనకి ఒక కాన్ఫిడెన్స్ ఇస్తుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం.
వక్రాసనం ఎలా చేయాలి? ముందుగా నేల మీద నిటారుగా కూర్చోండి. కాళ్ళు తిన్నగా చాపండి. ఒక కాలిని మడిచి పక్కకు తీసి దాని పాదాన్ని మరో మోకాలి పక్కన ఉంచండి. వంచిన కాలికి వ్యతిరేకంగా ఉన్న చేతిని కాలి పక్కన పెట్టండి. ఇక వక్రాసనం చేయడం వలన మనకి కలిగే ప్రయోజనాలు: వెన్నెముక ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది, ఉదర కండరాలు నిమగ్నం చేస్తుంది, మెరుగైన జీర్ణశక్తి, ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గిస్తుంది, వెన్నెముకను సాగదీయడం మరియు తిరిగి అమర్చడం, కండరాల ఒత్తిడి వల్ల కలిగే వెన్నునొప్పిని తగ్గిస్తుంది, భుజాల ఒత్తిడిని తగ్గిస్తుంది, ఏకాగ్రతను పెంచుతుంది. ఇక మనం వక్రాసనం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి? వక్రాసనం చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నా ఇది అందరికీ అనుకూలంగా ఉండకపోవచ్చు. తీవ్రమైన వెన్నెముక గాయాలు, దీర్ఘకాలిక వెన్నునొప్పి ఉన్నవారు అస్సలు చేయకూడదు. హెర్నియేటెడ్ డిస్క్ సమస్యలు ఉన్నవారు చేయకూడదు. పొత్తు కడుపు శస్త్రచికిత్స అంటే ఎవరైనా సర్జరీస్ కట్ట ఎవరైనా చేయించుకున్న వాళ్ళు కూడా ఈ ఆసనం వేయొద్దు. ప్రెగ్నెన్సీ లేడీస్ కూడా ఈ ఆసనం చేయొద్దు.
సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు 6 మంత్స్ వరకు అస్సలు ఈ ఆసనం వేయకూడదు. నెలసరి సమయాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఆసనం వేయకూడదు. ఈ ఆసనం వేయడం వలన పొట్ట దగ్గర పెరిగిన కొవ్వు సులభంగా కరిగిపోతుంది. అధిక బరువుతో సతమతమయ్యే వారికి ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది.